హాయ్ ఫ్రెండ్స్, మీ ముందరికీ ఒక అద్భుతమైన విషయం. మానవ సమాజం కోట్లాది మంది ప్రజలతో ఉన్న ఒక హారం విభిన్న మనస్తత్వాలు, విభిన్న ఆలోచనలు, వివిధ భావాలతో కలిగి ఉంటుంది. ముఖ్యాతి ముఖ్యంగా మనిషి యొక్క పర్సనాలిటీస్లో అతి ముఖ్యంగా చెప్పుకోదగ్గ ఒక పర్సనాలిటీ ఉంటుంది, దాన్నే Narcissistic Personality అంటారు. ఏమిటి Narcissistic Personality? ఏమిటి దీని యొక్క ప్రాముఖ్యత? దీని గురించి ఎందుకు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది? ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీకి సంబంధించిన టెండెన్సీస్ దాదాపుగా ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉంటాయండి. కానీ ముఖ్యాతి ముఖ్యంగా సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వ్యక్తుల్లో దీని యొక్క పాలు కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీస్ సహజంగా ఏ విధంగా ఆలోచిస్తారంటే, తమకు తాము చాలా అద్భుతమైన వ్యక్తులుగా, తమకు తాము చాలా గొప్ప వ్యక్తులుగా ఊహించుకుంటూ ఉంటారు. అంటే self centred personalities, self importance ఉంటుంది, సెల్ఫ్ లవ్ ఉంటుంది, స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉంటాయి, స్ట్రాంగ్ బిలీఫ్స్ ఉంటాయి. తాము ఒక అద్భుతమైనటువంటి శక్తిగా, తాము ఒక గొప్ప సమ్మోహన శక్తిగా, తమకంటూ ఒక ప్రత్యేకత ఉన్నదనేటువంటి భావనలకి లోనవుతూ ఉంటారు. వీరి యొక్క ప్రభావాలు సామాన్యంగా ఉండవు. వందల వేలు లక్షల కోట్ల మీద వీళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది. ముఖ్యంగానండి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి సంబంధించి చూస్తే చాలామంది టాప్ లెవెల్లో ఉండేటువంటి ఎగ్జిక్యూటివ్స్లో ఈ టగ ఈ టైప్ ఆఫ్ నార్సిస్టిక్ టెండెన్సీస్ కనిపిస్తూ ఉంటే, రెండోది సినిమా రంగానికి సంబంధించి, మూడోది రాజకీయాలు, అత్యంత ప్రభావితం చేసేటువంటి, ప్రభావితం చూపేటువంటి రాజకీయాల్లో ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీస్ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయంటే, నేను ఒక అద్భుతమైన అద్భుతమైనటువంటి సమ్మోహన శక్తిని, నా యొక్క ప్రభావం అందరి మీద ఉంటుంది, ఉండి తీరాలి, నా ఆలోచనలే ఖచ్చితమైనవి, నా ఆలోచనలకు మించినటువంటి ఆలోచనలు ఉండే అవకాశాలే లేవు. ఇన్ఫాక్చుయేషన్, వాళ్ళు ఏదైతే స్ట్రాంగ్గా నమ్ముతారో, ఏదైతే స్ట్రాంగ్గా లైక్ చేస్తారో అదే అందరి యొక్క అభిప్రాయంగా పరిగణిస్తూ కూడా ఉంటూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక మోనోటోనస్, ఇంకొక విధంగా చెప్పాలంటే ఒక విధమైనటువంటి డిక్టేటింగ్ కలిగి వీళ్ళ ఆలోచనలు ఉంటూ ఉంటాయి. వీళ్ళకి ఎవరు ఏది చెప్పినా కూడా వినే పరిస్థితి ఉండదు. వాళ్ళ ఆలోచన ప్రకారంగానే వాళ్ళు నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఈ Narcissistic Personality అనేది బ్యాడా గుడ్డా? తమకి తాముగా తమ జీవితాల్ని నడుపుకొని జీవనం సాగించే వ్యక్తులతో పెద్ద ఇబ్బందికరమైన ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. సహజంగా ఏ మనిషి అయినా ఏ విధంగా ఆలోచిస్తాడంటే, నేను, నా వారు, నాకు సంబంధించినటువంటి వ్యవహారాలు అని అనుకున్నంత వరకు ప్రమాదం లేదు. తను ఇతరుల మీద తన తాలూకా భావాలను రుద్దాలి అని అనుకోవడంలోనే అసలైనటువంటి ప్రమాదాలు వస్తూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం, నేను చెప్పిందే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్, అసలు మీకేం తెలుసు, అసలు నాకు నేనే కాదు నేను అందరికీ కూడా దశ దిశ నిర్దేశించగలిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి శక్తిని అనేటువంటి భ్రమల్లో కొంతమంది ఉంటూ ఉంటారు. మనం ఏది చెప్పినా కూడా కాదు ఇదే అనేటువంటి వాదనలు కూడా దిగుతూ ఉంటారు. ఈ Narcissistic Personalities ఒక విధంగా చెప్పాలంటే తనకు తానుగా ఆలోచించుకున్నంత వరకు ఎటువంటి ప్రమాదం లేదు. తన యొక్క ప్రభావం ఇతరుల మీద చూపించి వాళ్ళను కూడా కమాండ్ చేయాలంటలోనే అసలైనటువంటి ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి. వీరి వల్ల దాదాపుగా వందల నుంచి కోట్ల మంది ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏదైనా సరే, ఏ మనిషి అయినా సరే ఆలోచన విధానాన్ని ఏ విధంగా నేర్చుకోవాలి, ఏ విధంగా అలవర్చుకోవాలి, ఒక డెమోక్రటిక్ వేలో తాను ఏ విధంగా ఆలోచిస్తున్నాను, నా ఆలోచనకు తగ్గట్టుగా సమాజంలో ఉండేటువంటి ప్రజలు ఉన్నారా, లేకపోతే నాకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఆ విధంగా ఉన్నారా అని నేను ఒక బేరీజుతో అడుగులు ముందు కలిపినప్పుడు ప్రమాదం ఉండదు. కానీ తనకు తానుగా ఒక అద్భుతమైనటువంటి శక్తిగా ఊహించుకొని తన యొక్క ప్రభావం అంతా ఇంత కాదు అనేటువంటి పద్ధతిలో నడిచేటువంటి వ్యక్తులు అత్యంత ప్రమాదకరంగా సమాజం నిజం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా గుర్తించడమే కాదు, వాళ్ళని వెనక్కి కూడా పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగానండి ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీలు ఎంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఉన్నతమైనటువంటి దశ నుంచి ఉత్థానమైనటువంటి పతనాన్ని కూడా చవి చూడక తప్పదు. చరిత్రలో ఈ టైప్ ఆఫ్ పర్సనాలిటీస్ చాలామంది ఉన్నారు. World famous Adolf Hitler, Mussolini, Napoleon, Henry third, వీళ్ళందరూ అదే పర్సనాలిటీకి సంబంధించిన వాళ్ళు. నేను చెప్పిందే వేదం, నాదే సరైనటువంటి వాదం అనేటువంటి పద్ధతిలో నడుస్తూ ఉంటారు. వ్యక్తిగత జీవితంలో నార్సిస్టిక్ టెండెన్సీస్ని చాలా ఈజీగా కూడా ఓవర్కమ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ వ్యక్తి యొక్క జీవితం సమాజం పరంగా మారేటువంటి దశలో ఒక డెమోక్రటిక్ వ్యూస్ అనేవి ఉండాలి తప్ప ఇటువంటి మోనోపలిజాలు పనికిరావు. ఇది ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా, అంటే తమ వల్ల సమాజంలో ఎందరో ప్రభావితం అవుతారు అవుతున్నారు అని అనుకునే వ్యక్తులు అత్యంత జాగ్రత్తగా అడుగులు కదపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మొదటే మనం చెప్పుకున్నాం, సెల్ఫ్ సెంటర్డ్, వాళ్ళ నమ్మకాన్ని ఇతరులు కూడా నమ్మాలి అనేటువంటి పద్ధతిలో పిడివాదనలు కూడా చేస్తూ ఉంటారు. ఎటువంటి సమర్థతకు నోచుకోనటువంటి వాదనలు కూడా తీసుకుంటూ వస్తారు. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లోనండి ఎందరెందరో అమాయకమైనటువంటి ప్రజలు కూడా నేల రాలిపోతూ ఉంటారు. అందుకని ఈ Narcissistic Personality విషయానికి సంబంధించి తమకు తాముగా ఐడెంటిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనికి సెల్ఫ్ టాక్ అనేది చాలా అవసరం. తన్ని తానుగా విశ్లేషించుకోవాలి. తనలో ఉండేటువంటి డిజార్డర్ని ఎటువంటి సమర్థన లేకుండా గుర్తించగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. అవసరమైతే ఖచ్చితంగా సైకాలజిస్ట్ని కలిసి దాని తాలూకా అసెస్మెంట్ని కూడా తీసుకొని ఆ దిశగా తన్ని తాను సంస్కరించేటువంటి పద్ధతులు కూడా అవలంబించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక వ్యక్తి లేదా కొంతమంది వ్యక్తులకు సంబంధించింది కాదు. సమాజంలో ఎందరెందరో వ్యక్తులు తన ప్రభావ ప్రభావానికి లోనవుతున్నటువంటి ప్రతి దశలో కూడా విచక్షణతో అడుగులు కదపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకని ఈ Narcissistic Personality డిజార్డర్ అనేది గుర్తించాలి. గుర్తించిన దానికి తగ్గట్టుగా ప్రోగ్రామింగ్ అనేది డెవలప్ చేసుకుంటూ అడుగులు ముందుకు కదిపారా అద్భుతాలు సృష్టించవచ్చు, చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోవచ్చు, లేకపోతే చరిత్రలో కలిసిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వాస్తవాన్ని ముఖ్యంగా సమాజాన్ని అత్యంత ప్రభావితం చేసేటువంటి వ్యక్తులు గుర్తించడమే కాదు, మారే దశగా అడుగులు కదిపారా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఒదిగిపోతారనేది ఒక వాస్తవం.
దీనికి ప్రత్యేకమైన మందులు అంటే మెడికేషన్స్ ఏమీ ఉండవు. దీనికి కేవలం ఒక డయాగ్నోసిస్, దాని తాలూకా అసెస్మెంట్స్, ఆ తర్వాత దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఎటువంటి భేషజాలు లేకుండా తమని తాము సంస్కరించుకోవాలి. తమ మీద ఆధారపడినటువంటి సమాజంలో ఎందరో ప్రజలను సంస్కరించేటువంటి ప్రయత్నాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకని ముఖ్యాతి ముఖ్యంగా ఈ నార్సిస్టిక్ టెండెన్సీస్ ఉండేటువంటి వ్యక్తులు ఆ డిజార్డర్స్ని ఓవర్కమ్ చేసే విధంగా కనుక అడుగులు వేస్తే ఆ పర్సనాలిటీ ఉన్న వ్యక్తుల ఆరోగ్యమే కాదు, సామాజిక ఆరోగ్యం కూడా అద్భుతమైనటువంటి దిశగా అడుగులు వేస్తుంది. ఏమంటారండి? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.